ఈ వీడియోలు ఉంటే పెట్టాయి జరా. ఈ శిల్క పలుకులు, ఈ ఆలింగనాలు, ఈ ఈ ప్రేమలు ఒలగబోసుకోవడాలు, ఇట్లాంటివన్నీ మోడీ రేవంత్ రెడ్డి అన్న నువ్వు దో నువ్వు పెద్దన్నవు నేను చిన్నను, బడే మియా చోటే మియా అని అంటారు చూసినావా, అట్లా అట్లా ఈ విధంగా నిన్న జరిగిర్రు. మోడీ నాకు పెద్దన్న, సహకారం కావాలి. ఆదిలాబాద్లో బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు అవి. పిఎం సీఎం ఒకరిపై ఒకరు ప్రశంసలు. ఎందుకు సీఎం ఏం కట్టకట్టిన ప్రశంసలు చేసిండు నాకు చెప్పురి. ఇప్పుడు ఈయన వచ్చినాక ఏదన్నా ఒక మంచి పని ఉందా? ఏదన్నా ఒక మంచి పని ఉందా? ఏ మంచి పని లేదు. మరి ఎందుకు ప్రశంసలు చేసుకుంటున్నారు? ఇదంతా పిఆర్ స్టంట్లు. మీడియా మనది, మోడీకి కావాల్సినటువంటి మోడీ మోడీ ఎలాగ ఉండనే ఉన్నది, అలాగే ఇప్పుడు మన రేవంత్ రెడ్డికి కావాల్సినటువంటి ఈ ఖమ్మం మీడియా ఎలాగ ఉండనే ఉన్నది. సో కాబట్టి ఖమ్మం మీడియా, ఆ మోడియా ఇవన్నీ కలిస్తే మొత్తం ప్రాపగండా స్టంట్లు చేసేటువంటి మీడియా. సో కాబట్టి ఇందులో ఎలాంటి అనుమానం లేదు, వంద శాతం వాళ్ళకి కావాల్సినటువంటి స్టంట్లు, పిఆర్ స్టంట్లు అన్నీ జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఎదుడు అభినందనలు, ఆలింగనాలు, పొగడ్తలు. నేనున్నానంటూ మాట ఇచ్చిన నరేంద్ర మోడీ కాసేపటికే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటేనని ఆరోపణలు. అరగంట కూడా ఒక ముందుకే మాట మార్చిన ప్రధాని. ఈయననే కాదు, ఈయన మాట మార్చుడే కాదు, ఆయన కూడా చాలా మాటలు మార్చేయండి. ఒకసారి చూడండి, అవి కూడా చూపిస్తా మీకు. ఈయనెవరు? మల్కాజ్గిరి ఎంపిక అయినా అప్పుడైనా? ఇగో మన రేవంత్ రెడ్డి గారు చూడండి,
పదే పదే బీజేపీ వాళ్ళు అంటున్నారు
ఈడ మోడీ వచ్చినప్పుడేమో ఆలింగనాలు చేసుకొని అల్లుకొని, అన్నా నువ్వు పెద్దన్నవే, నేను చిన్నన్ననే, మన ఇద్దరం కలిసి రాష్ట్రాన్ని దోసుకుందాం, కేసీఆర్ నెట్ను అట్ట కుట్ర చేసి దింపినాము, ముస్లింల ఓట్లు ఎవరు కూడా వాడకుండా నువ్వు మంచిగానే వచ్చి మాట్లాడిపోయినావు, ఇక ముస్లింలు అందరూ మా వెనకాలనే ఉన్నారు, ఇప్పుడు మాకు పార్లమెంట్లో కూడా మాకే వేస్తారు అనేటువంటి కుట్రతోటి వీళ్ళు చేసిర్రు. కానీ ముస్లిం ముస్లిం మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈ తలకాయ ఈడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. ఈడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రేపటి బీజేపీ ప్రభుత్వంగా మారబోతా ఉంది. దీంట్లో ఎలాంటి అనుమానాలు లేదు. రేపు రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక మీరే చూస్తారు, రెండు వందల శాతం అది బీజేపీ ప్రభుత్వంగా మారబోతా ఉంది. ఎందుకంటే ఈ తలకాయ ఏదైతే ఉందో ఈ తలకాయ మీద ఓటుకు నోటు కేసు అనేది ఒకటి ఉంది. జైల్లో చిప్పకూడినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డికి ఉన్నది. అది కూడా అడ్డంగా దొరికిపోయి డెబ్బై లక్షలు పట్టుకొని పోయి దొరికిపోయి ఏసీబీకి దొరికి జైల్లో చిప్పకూడుతున్నటువంటి చరిత్ర మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది. సో కాబట్టి ఆ కేసును పట్టుకొని మోడీ ఆయనకు అనుకున్నట్టు లేవంటే లేపుతాడు, కూ అంటే కూర్చోబెడతాడు. సో కాబట్టి బిడ్డ నువ్వు వస్తావా రావా అంటే ఈ గుంపు మొత్తం వేసుకొని ఆయన పోయి రెండు వందల శాతం బీజేపీ ప్రభుత్వం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్తే తప్ప తెలంగాణ రాష్ట్రంలో జర్రంతా మన రాష్ట్రం ముంగలపడదు, లేకపోతే మొత్తానికి ఆగమైపోతుంది, మొత్తానికి సర్వాకమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక చూడండి ఏం మాట్లాడిండో ఈయన.
మాది గుజరాత్ మోడల్ అని. గుజరాత్ మోడల్ అంటే ఏందే, ఊర్లో ఉన్న వాళ్ళందరూ పెట్టుడా?
చెప్పా నువ్వే చెప్పాలి గుజరాత్ మోడల్ అంటే ఏందో.
ఇతర రాష్ట్రాలలో పెట్టుబడులు ఉంటే వాళ్ళని బెదిరించి మీ రాష్ట్రానికి గుంజుకపోవుడా? గుజరాత్ మోడల్ అంటే ఏందో, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్నారు. ఎవరికైనా ఉద్యోగం ఇచ్చిందా? రైతు ఆదాయాన్ని రెండింతలు చేస్తామన్నారు. రైతు ఆదాయం రెండింతలు చేయలేరు, కానీ ఢిల్లీలో మాత్రం ధర్నా చేస్తున్న రైతులను కాల్చి చంపేసింది. ఇదా గుజరాత్ మోడల్.
तेलंगाना अगर आगे तरक्की करना है, हम भी गुजरात जैसा हम आगे जाना है तो यहाँ पर आपकी मदद जरूरी है।
ఏమన్నాడు? గుజరాత్ మోడల్ లెక్క నాకు కూడా కావాలి అని చెప్పేసి అన్నాడు. ఈడనేమంటున్నాడు?
ఢిల్లీలో మాత్రం గుజరాత్ రెండు కోట్లు.
రైతులను రైతులను చంపినటువంటి మోడీ
పదే పదే బీజేపీ వాళ్ళు అంటున్నారు మాది గుజరాత్ మోడల్ అని. గుజరాత్ మోడల్ అంటే ఏందా? ఊర్లో ఉన్న వాళ్ళందరూ తగలబెట్టుడా? ఇతర రాష్ట్రాలలో పెట్టుబడులు ఉంటే వాళ్ళని బెదిరించి మీ రాష్ట్రానికి గుంజుకపోవుడా? గుజరాత్ మోడల్ అంటే ఏందా? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్నారు. ఎవరికైనా ఉద్యోగం ఇచ్చిందా? రైతు ఆదాయాన్ని రెండింతలు చేస్తామన్నారు. రైతు ఆదాయం రెండింతలు చేయలేరు, కానీ ఢిల్లీలో మాత్రం ధర్నా చేస్తున్న రైతులను కాల్చి చంపేసింది.
అది మరి కాల్చి చంపేసడంతో, రైతులను కాల్చి చంపేసడంతో గీ ఆలింగనాలేంది, గీ పుచ్చుకు పుచ్చుకులేంది, ఈ కథలేంది, ఇగో ఈ ఆలింగనాలేంది, ఈ చేతిలో చేతులు కలుపుకోవడాలేంది, మరి ఇవన్నీ ఏంటిది రేవంత్ రెడ్డి? ఈ ఇవన్నీ ఏంటివి? ఈ ముద్దులు దగ్గర దగ్గర కూర్చొని మాట్లాడుకోవడాలు, గుసగుస పెట్టుకోవడాలు, ముసి ముసి నవ్వుకోవడాలు, ఒకరి మీద ఒకరు కండువాలు వేసుకోవడు, చేతులలో చేతులు వేసుకొని మాట్లాడుకోవడు. ఇక మీరు ముద్దులు పెట్టుకోవడు తప్ప అన్నీ చేసిరాడ. అన్ని మంచి ఆలింగనాలు, అద్భుతాలు, ఆహాలు అన్నీ జరిగిపోయినాయి. అవన్నీ చేసేసుకున్నారు మంచిగానే. ఇప్పటికే అర్థమైపోయింది తెలంగాణ ప్రజలకి అందరూ మంచి దోస్తులే ఇద్దరు, కావాల్సిన దోస్తులే ఇద్దరు. ఈ దే ఈ దేశం మొత్తంలో ఏ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినా గింతగానము రాచమర్యాదలు చేసినాడే మోడీకి? చేయలే. కానీ రేవంత్ రెడ్డి మాత్రమే చేసిండు. బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికే కాదు దక్షిణ భారతదేశం మొత్తానికి ఏ కేటాయింపులు జరపలేదని కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం పోయి ఆడ ధర్నా చేస్తే, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కాంగ్రెస్కి సంబంధించినటువంటి పెద్దలు పోయి చేస్తే ఈయన ఓలే అదే ఢిల్లీలో ఉండి కూడా. ఎందుకంటే మోడీ ఈయన ఒక్కటే, మోడీ రేవంత్ రెడ్డి ఇద్దరు ఒక్కటే, వీళ్ళిద్దరు ఒక్కటే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మోడీని పల్లెత్తి మాట కూడా మాట్లాడాడు. ఒకవేళ మాట్లాడినా కానీ మళ్ళీ తర్వాత సాయంత్రానికి ఫోన్ చేసి అన్న నేను ఏదో మాట్లాడినా, అదేదో సినిమా ఉంటుంది చూసినావు బిందాస్ సినిమాల, బిందాస్ సినిమాల వాడు మన మనోజు ఇంట్లోకి పోతే అలా బామ్మారిది వాడు ఏదో కొట్టుకున్నట్టే చేసుకుంటారు బయట, లోపలికి కాగానే బావా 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 అని అల్లుకుంటారు ఇద్దరు. ఎందుకంటే నిన్ను అంటించలేకపోతున్నా బావా గట్లా, ఇక నిన్ను తిట్టలేకుండా మంచి నటించలేకపోతున్నా, కానీ మన ఇద్దరం ఒకటని తెలిస్తే నాకు బో పెట్టరు బావా, అందుకని నేను గిట్లా చేస్తున్నా బావా అంటాడు. సేమ్ గట్లనే ఈడ కూడా బయటికేమో తిట్టుకున్నట్టు చేసుకోవాలి, లోపల లోపలనేమో నైట్ నైట్ పూట ఫోన్లు చేసుకొని ఆలింగనాలు చేసుకోవాలి. సో ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట ఈడ.
ఇక పాపం ఆయనకు తెలియదు, ఈయననేమి ఇట్లా మోడీతోని ఎప్పుడో మిలాఖత్ అయిపోయి మొత్తం సినిమా అంతా మార్చిపోయి మారేసి రేపటి నాడు అదైతేనేమో పాపం రాహుల్ గాంధీ ఏమో అంత నిజంగానే పప్పు లెక్క వ్యవహారం వ్యవహారం చేస్తూ ఉన్నాడు. వచ్చేది మేమేనేమో రాహుల్ గాంధీ అంటా ఉన్నాడు, మోడీ సహకారం కావాలనేమో రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. ఇద్దరికి ఏమైనా పొంతన ఉందా చూడ్రి? మరి వచ్చేది రాహుల్ గాంధీ అయినప్పుడు, వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పుడు కేంద్రంలో ఈ రా మోడీ సహకారం ఎందుకు రేవంత్ రెడ్డి నీకు? దేనికోసం? ఏం అవసరం మోడీ సహకారం? మోడీ ఎట్లా దిగిపోతుండు కదా మీ మీ నాయకుడు చెప్పిన దాని ప్రకారం. అంటే మీ నాయకుడి మాట మీద నీకు నమ్మకం లేదు అన్నట్టు. ఏది రాహుల్ గాంధీ మాట మీద నీకు నమ్మకం లేదు అన్నట్టు. అందరి లెక్కనే రాహుల్ గాంధీని నువ్వు కూడా పప్పు లెక్క బి పరిగణిస్తున్నావు అన్నట్టు, అంతే కదా. ఎందుకంటే నువ్వు కూడా గతంలో అన్నావు ఆయన పెద్ద పప్పు చిన్న పప్పు, రాహుల్ గాంధీ పెద్ద పప్పు అని చెప్పేసి. సోనియా గాంధీనేమో బలిదేవత అంటివి, ఆయననేమో పప్పు అంటివి. ఇప్పుడు సేమ్ మోడీ దగ్గర అయ్యి నీ మీ నాయకుడి మాటలనే నువ్వు తుంగలో దొక్కుతా ఉన్నావు. కాంగ్రెస్లో ఉండి బీజేపీ గెలుపు కాంక్షిస్తున్నారని P C C chief C M Revanth Reddy పైన విమర్శలు. ఆయన ఆయన లోపల ఉన్నదే మొత్తం కాషాయం రంగు, ఇంకా కొత్తగా కాంక్షించేది ఏముందాడా? భవిష్యత్తులో సాకారం కావాలని మోడీని కోరిన సీఎం, కేంద్రంలో గెలుపు తమదే అంటున్న కాంగ్రెస్, అయినా సహకారం అడగడం ఏంటని ప్రశ్నలు. అంతే అయిపోయి ఇక అక్కనే అర్థం కాలే. సో కాబట్టి ఇదంతా ఈ ఈ కథ మొత్తం అయిపోయినట్టే ఈ విధంగా ఉంటుంది అన్నట్టు.